ఈ రోజు గురు పౌర్ణమి సందర్భంగా తాండూరు తపస్ కార్యాలయంలో గురు పౌర్ణమి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తపస్ రాష్ట్ర కోశాధికారి లక్ష్మీకాంతారావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆనందం, జిల్లా మీడియా కన్వీనర్ బసవరాజు, పెద్దమొల్లి మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు రాజేష్, సంతోష్, జిల్లా ఉపాధ్యక్షులు శంకర్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
వ్యాస పౌర్ణమి వ్యాస పౌర్ణమిని మనం గురు పౌర్ణమిగా జరుపుకుంటాం. గురు పౌర్ణమి సందర్భంగా తపస్ హిందూ బంధువులందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. మన సంస్కృతి సంస్కృతిలో శ్రీ వేదవ్యాసుడు జన్మించినటువంటి ఆషాఢ పౌర్ణమిని గురు పౌర్ణమిగా జరుపుకుంటాం. వ్యాస మహర్షి ఈ లోకానికి జ్ఞానభిక్ష పెట్టినటువంటి ఆది గురువుగా మన పురాణాలు తెలియజేస్తున్నాయి. మనకు నాలుగు వేదాలను, మహాభారతాన్ని, పద్దెనిమిది పురాణాలను, ఇతిహాసాలను రచించి ఈ లోకానికి అందించినటువంటి ఆది గురువు శ్రీ వ్యాస మహర్షి. ఆ సందర్భంగా మన చరిత్రలో గురు పరంపరను పూజించుకునే ఒక సంప్రదాయం అన్నది కొనసాగుతూ వస్తుంది. కాబట్టి ఈనాడు ఎవరైతే గురువులుగా ఉన్నత స్థానంలో ఉన్నారో వారందరికీ కూడా గురు పౌర్ణమి సందర్భంగా వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, తపస్ తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం ఏబిఆర్ఎస్ఎంకు అనుబంధ ఉపాధ్యాయ సంఘంగా జాతీయ స్థాయిలో ఉన్నటువంటి సంఘానికి అనుబంధ సంఘంగా ఉంటుంది. ఏబిఆర్ఎస్ఎం అఖిల భారతీయ రాష్ట్రీయ రాష్ట్రీయ శైక్షిక్ మహాసంఘ్ ఉపాధ్యాయ లోకంలో ఈ గురువందన కార్యక్రమాన్ని కూడా తప్పనిసరిగా నిర్వహించాలని చెప్పేసి తెలియజేయడం జరిగింది. ఎందుకంటే మన చరిత్రలో గురు పరంపర అన్నది చాలా ఉన్నతమైనటువంటిది. ఉన్నత స్థానంలో ఉన్నటువంటి గురువు ఈ లోకాన్ని, సమాజాన్ని సంరక్షించే బాధ్యత ప్రాచీన యుగ యుగాల నుండి కూడా కొనసాగుతూ వస్తుంది. కాబట్టి ఆ గురు పరంపరను ఒకసారి మననం చేసుకునేందుకు పాఠశాలల్లో కానీ లేదా ఇంకా అనేక సందర్భాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని వారు చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం ప్రాంతీయ కార్యాలయంలో ఈ గురువందన కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘ సభ్యులతో పాటు ఉపాధ్యాయ లోకానికి అందరికీ కూడా గురువందన సందర్భంగా, గురు పౌర్ణమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.